హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నా ఫేస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇప్పుడే పడుకొని నిద్ర లేచానండి. టైం వచ్చేసి ఫోర్ అవుతుందనమాట. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు ఊరి నుంచి వస్తున్నారు ఈరోజు. మొన్నే రావాల్సింది, కాకపోతే ఇంకా మేము పెంచలకోనకి వెళ్ళడం ఆ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకున్నాం కదా, సో దానివల్ల అయితే ఈరోజు అయితే రాబోతున్నారు అనమాట. ఇంకా ఈరోజు రేపు ఉండేసి పిల్లల్ని ఊరికి తీసుకెళ్తున్నారండి హాలిడేస్కి. ఎప్పుడెప్పుడు అని పిల్లలు ఎదురు చూస్తున్నారు, అమ్మ వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. నాకే కొంచెం ఇంకొంచెం అనిపించలేదన్నమాట. ఒక టెన్ డేస్ అయినా ఉంచుకుందాం అనుకున్నాను, కొంచెం స్కూల్స్ అయిపోతాయి, కాకపోతే కుదరలేదు. ఇంకా సరే అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా పంపించేస్తే అక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటారు. నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా, కొంచెం వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకొని వెళ్తాను. ఇయర్లీ వన్సే కదా మనకు దొరుకుతుంది. మొన్న తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు కూడా టూ డేస్ అంటే రాబుద్ది అవ్వలేదు. కొంచెమైనా అంటే ఇంకొక టూ త్రీ డేస్ అయినా ఉండుంటే కొంచెం బాగుండేది. కాకపోతే పనులు ఉన్నాయి, పిల్లలకి స్కూల్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి రావాల్సి వచ్చింది. సో అందుకని నేను కూడా నెక్స్ట్ వీక్లో అలా వెళ్ళేసి అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా ఉందాం అనుకుంటున్నా. చూద్దాం పరిస్థితులు ఎలా ఉంటాయని. సో సో ఇంకైతే ఒక థర్టీ I mean thirty మినిట్స్లో అట్లాగైతే అమ్మ వాళ్ళు వచ్చేస్తారు కాబట్టి ఈలోపు నేను పనులన్నీ చేసేసుకుంటాను కంప్లీట్గా, లోపల బయట అంతా. ఇంకా టీ కూడా పెట్టి పెడతాను, అమ్మ వాళ్ళకి టీ బాగా అలవాటు కదా, సో అందుకని టీ పెట్టేస్తాను. ఇంకా అమ్మ వచ్చింది అమ్మ వచ్చింది అనుకోండి మనకి బద్ధకం వచ్చేస్తుంది, అమ్మే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకని రాకముందే పని కంప్లీట్ చేసి పెట్టేద్దాం.
అమ్మ అనగానే ఎందుకో తెలియకుండా ఒక ఫీల్ వచ్చేస్తుందండి, ఇంకా మనం ఏం చేయక్కర్లేదు అనే ఒక ఫ్రీడమ్ వస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి. చాలా మంచిగా చెప్తున్నారు, కామెంట్స్ కానీ లైక్స్ కానీ చాలా బాగా ఇస్తున్నారు. మీ అందరూ నన్ను ఇలా సపోర్ట్ చేయడం వల్లనే నేను కొంచెం ముందుకు వెళ్ళగలుగుతున్నాను. Thank you so much. దానికి మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు యూట్యూబ్ చేయడం అనేది నాకు ఒక మనీ పర్పస్ మాత్రమే కాదండి. ప్రజెంట్ నేను నేనేంటనేది నా ఉనికి నేను కోల్పోకూడదు అని నాకు అనిపించింది. అందుకని చెప్పేసి యూట్యూబ్లో మళ్ళీ స్టార్ట్ చేసుకుని అండ్ మీ అందరూ కూడా అదే టైంలో నన్ను సపోర్ట్ చేస్తూ ఉండటం వల్ల నాకు ఇంకొంచెం బూస్టింగ్గా అనిపిస్తుంది. అండ్ చాలా హ్యాపీగా ప్రజెంట్ ఇంతకుముందు ఎలాగైతే యాక్టివ్గా ఉన్నానో అదేవిధంగా యాక్టివ్గా పనులు చేసుకుంటూ మీ అందరితో పాటు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఓన్లీ మనీ మాత్రమే అనుకోకండి. అండ్ ఎందుకు రీసెంట్గా గొప్పలు ఎక్కువ చెప్పుకుంటున్నాను అంటే చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి చెప్పుకోవాలి. మన గురించి మనం చెప్పుకోకపోయామనుకోండి బయట వాళ్ళకి ఇంకొకలాగా అర్థమవుతుంది అనమాట. ఎవరో చెప్పే మాటలనే నమ్ముతారు తప్ప రేపు మన గురించి మన మనం చెప్పినా కానీ నమ్మే రోజులు కాదు ఇవి. అందుకని ప్రజెంట్ కొంతమంది కామెంట్స్కి వాటికి నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను, ఇచ్చాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా సురేష్ గారు కూడా బయటకు వెళ్ళారండి, టైంకి వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు ఏమైనా వస్తారేమో అని చెప్పి చూశారు. కాకపోతే ఇంకొక థర్టీ మినిట్స్ పడుతుంది అనేసరికి సురేష్ గారు అయితే వచ్చేసారు. మన ఇంటికి ఏంటంటే రోడ్లో నుంచి నడుచుకుని రావాలన్నమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి సురేష్ గారు వెళ్తారనమాట ఉంటే, లేదంటే ఒక పది నిమిషాలు అమ్మ వాళ్ళకి నడవడం ఇదంతా అలవాటే. కాకపోతే పాపం జర్నీ చేసి వస్తే అలసిపోతారు కదండి, అందుకని సురేష్ గారు వీలైనంత వరకు తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా నేనైతే ఫస్ట్ పార్కింగ్ ఏరియా అయితే క్లీన్ చేస్తున్నానండి. డస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది అనమాట, గాలి వస్తుంది కదా ఎండాకాలం కాబట్టి ఆ గాలి దుమ్ము అదంతా కూడా పడిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఫస్ట్ అయితే ఈ పార్కింగ్ ఏరియా కనుక క్లీన్ చేసాము అంటే క్లీన్ చేయకముందు ఏం ఏం లేదు అనిపిస్తుందండి. వన్స్ మనం అంతా క్లీన్ చేసిన తర్వాత దుమ్ము అంతా తీసేస్తాం కదా, అప్పుడు ఎంత బాగుంటుందో నీట్గా. ఇంట్లో కూడా అలానే అనిపిస్తుంది, ఏం చెత్త లేదు కదా అనిపిస్తుంది. అన్నీ సర్ది పెట్టేసి ఎక్కడెక్కడ ఊడ్చామనుకోండి అంతా వచ్చేస్తుంది. అండ్ చిమ్మిన వెంటనే కూడా ఇల్లు భలే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో నాకు ఇల్లు చిందరవందరగా ఉంటే అస్సలు నచ్చట్లేదు. అండ్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఈ బ్లౌజెస్ పని వీటన్నిటి ఎక్కువ ఉంటాయి అన్నమాట, ఎక్కడొకటి ఏదో ఒకటి ఉండిపోతూ ఉంటుంది ఈ ఎంబ్రాయిడరీకి సంబంధించిన వర్క్స్ కాబట్టి. బట్ వీలైనంత వరకు నా పనులు నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నానండి. సో ఇంకా సాయంత్రం అయ్యేసరికి బయట అయితే కంపల్సరీ ముగ్గు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సంధ్యా ముగ్గు మా సైడ్ చాలా వరకు వేస్తూ ఉంటారు. మొన్న కూడా ఎవరో అన్నారు మన సైడ్ వేస్తారు అని చెప్పి. మా సైడ్ అయితే సంధ్యా ముగ్గు మార్నింగ్ ఎలాగైతే వేసుకుంటామో సాయంత్రం టైంలో కూడా ఇలాగ చిమ్మేసుకొని నీళ్లు చల్లి సంధ్యా ముగ్గు అయితే వేసుకొని దాని తర్వాత స్నానం చేసేసి దీపారాధన అయితే పెట్టుకుంటారు. ఇంకా బయట అంతా కూడా క్లీన్ చేయడం అయిపోయిందండి. దాని తర్వాత అయితే నేను ఇంకా వెళ్ళేసి నీళ్ళు అయితే చల్లేస్తానమాట. అండ్ మీరు మొక్కల వైపు ఇప్పుడు చూసారంటే మొక్కలు చిందర వందరగా ఉంటాయండి. నాన్న వస్తారు కదా, రేపు చూపిస్తాను మొక్కలు ఇవన్నీ ఎలా చేంజ్ చేశారు అనేది. ఇంకా నీళ్లు చల్లేసి ముగ్గు పెడుతున్నాను అనమాట ఆ గ్యాప్లో. ఇంకా అంటే మార్నింగ్ వేసింది ఏం క్లీన్ చేయము, జస్ట్ అక్కడ వరకు నీళ్లు చల్లేసి అట్లా ముగ్గు పెడతామన్నమాట. సాయంత్రం టైంలో కూడా లక్ష్మీదేవి వస్తారు కదా, లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లుగా అంట ఇలా వేస్తే ఇట్లా కొంచెం దారిలాగా పెడతారు. ఈవెన్ మా ఊర్లో కూడా ఇదే ఫాలో అవుతూ ఉంటాం అనమాట చిన్నప్పటి నుంచి కూడాని. కాకపోతే ఒక్కొక్కసారి ఫాలో అవుతారు, ఒక్కొక్కసారి ఫాలో అవ్వరు. అప్పట్లో డైలీ చేసేవాళ్ళము. సో మధ్యలో కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు లౌక్య వెళ్ళింది అనుకోండి, లౌక్యకి ఇక్కడ మన దగ్గర అలవాటు కదా, అమ్మ దగ్గర కూడా వెళ్ళి ముగ్గులేస్తూ ఉంటుంది అనమాట సాయంత్రం అవ్వగానే. సో నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసారండి. అమ్మ వాళ్ళు వచ్చేలోపు నేను ఇల్లంతా కూడా క్లీన్ చేశాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, మనం చెప్పలేము, ఇంకా ఇంటి రెస్పాన్సిబిలిటీ అమ్మ చూసుకుంటుంది అనమాట. అంటే ఎక్కడ ఏమున్నా అన్నీ అమ్మ చూసుకుంటుంది. బట్ మనం చేసుకున్నట్లుగా అమ్మకైతే రాదండి. ఎందుకంటే అమ్మ ఒకటికి పది పనులు చేస్తారు. సో దానివల్ల అమ్మ వచ్చి అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇల్లు కొంచెం గందరగోళంగా ఉంటుంది. పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి మన మాట అస్సలు వినరు. అండ్ మనం వాళ్ళ ముందు తిట్టలేము కూడా, వాళ్ళ సపోర్ట్ ఉంటారు కాబట్టి. అండ్ అమ్మ వచ్చేటప్పుడు నాకు ఏమేమి తీసుకొచ్చిందో మీకు చూపిస్తాను. చూపించడానికి ఇవి కూడా తేవాలా అనిపిస్తుంది, బట్ పుట్టింటి ప్రేమ తెలిసిన వాళ్ళకి అది వేరే అనమాట. నాకు ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ అంటే బాగా ఇష్టం అండి. అమ్మ ఊర్లోకి వస్తే అవి తీసుకునిందంట. అండ్ దాంతోపాటు నిమ్మకాయతో పికిల్ అడిగాను నేను, ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ అంటాం కదా, అదైతే చేసుకొచ్చింది. అంటే మజ్జిగ అన్నం సమ్మర్ కదా, కొంచెం అలా తిన్నప్పుడు రుత్వికి కూడా ఇలాంటి ఫుడ్ అంటే బాగా ఇష్టం నాలాగా. అంటే మజ్జిగలో కలుపుకొని అలాగ వేడి చేసినప్పుడు కానీ తాగామనుకోండి చాలా బాగుంటుంది నిమ్మకాయ ఊరగాయ అనేది. సో దానివల్ల నిమ్మకాయ ఊరగాయ తీసుకురమ్మని చెప్పాను. అమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువగా నిమ్మ తోటలు ఉంటాయండి. సో దానివల్ల నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. అండ్ దాంతోపాటు మునక్కాయలు అనమాట. మన చెట్టు ఉంది కదా, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూపించాను. సో ఆ చెట్టుకు కాసినవి కాయలు ఇంకా పొడవుగా ఉన్నాయి కదా, తీసుకురాలేక ఇట్లా కట్ చేసుకొని వచ్చేది ఇచ్చారనమాట. ఎంత పొడవు ఉన్నాయో చూడండి, ముదిరిపోయాయి అనుకుంటారేమో, అవి ముదిరిపోలేదండి, హైబ్రిడ్ చెట్టు అనమాట. నేను కూడా ఇది ఒక మునగ చెట్టు వేద్దాము అనుకుంటున్నా మన ఇంటి దగ్గర, బాగుంటుంది కదా. అసలు ఒక్క మునగ చెట్టు చాలండి, త్రీ మంత్స్లోనే ఏమో కాపు వచ్చేస్తుందంట. చాలా బాగా కాస్తుందండి కాయలు అయితే. అండ్ దీంతో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో ఒక వంగ చెట్టు కూడా ఉంది, దాన్ని కూడా తీసుకొస్తాను. అది కూడా ఒక్క వంగ చెట్టు ఉంటే చాలు,
త్రీ ఇయర్స్ అయితే అలానే కాస్తూ ఉంటుంది.
అందుకని ఆ రెండు చెట్లు పెట్టాను అనుకోండి, మనకి ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు హ్యాపీగా మన చెట్లు మనం చూసామనుకోండి కట్ చేసేసుకొని ఏదో ఒక కూర చేసుకుంటాం కదా, అందులోనూ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి. సో అది కూడా తీసుకొస్తాను. మునగకాయలు అయితే అమ్మ వాళ్ళు గింజలు తీసుకొచ్చారంట, పెడతాము అంటున్నారు. చూడాలి, ఎండలు కదా, మొలుస్తాయో మొలవ్వో. అయినా కొన్ని మళ్ళీ సపరేట్గా పెట్టారు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒకవేళ ఇవి మొలకెత్తకపోతే అవి నాటుతామని. అండ్ నిమ్మకాయలు కంపల్సరీగా తీసుకొస్తారు, నిమ్మకాయలు కూడా చాలా తీసుకొచ్చారు. ఇంకా నేనైతే కొన్ని ఉంచుకొని మన చుట్టుప్రక్కల వాళ్ళకి ఇస్తానన్నమాట. కాకపోతే ఒకటి అనిపిస్తుందండి, నిమ్మకాయలు ఇవి ఇస్తే ఏమనుకుంటారు అంటే, నేను కొంచెం మీకు చెప్తూ ఉంటాను కదా, ఏమనుకుంటారు అనుకుంటారు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ప్రతి దానికి ఇవి కూడా ఇవ్వాలా, ఇవి ఎందుకు ఇచ్చారనుకుంటారేమో, ఇప్పుడు మునక్కాయలు కట్ చేసి పెట్టారు కదా అవి ఇస్తే ఏమవుతుందో, ఇలా ఫీల్ అయిపోతూ ఉంటాను. పెట్టాలనే మనసు, కాకపోతే కొంచెం ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇట్లాగా నాలో నన్నే తెలియకుండా ఒకరు ఒకరెవరో వెనక్కి లాగుతూ ఉంటారు, అది ఎందుకో నాకు తెలీదు. సో అది అది ఆలోచిస్తూ ఉంటానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి కూడా తీసుకొచ్చారండి, ఫ్రెష్గా పట్టిందనమాట. అంటే అమ్మ వాళ్ళు ఆడిస్తారు కదా, నేనైతే ప్యాకెట్సే వాడేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మిరపకాయలు అవి కొని పట్టించుకుంటారు కారం అనేది. సో ఇంకా అది. అండ్ అరటిపళ్ళు, కొన్ని ద్రాక్షలు పిల్లల కోసం, స్వీట్ కార్న్స్ అవి పిల్లలకి ఇష్టం కదా, అవి తీసుకొద్దాం అనేసరికి అవి లేవంట. చాలా సపోర్టివ్గా ఉంటారండి వీడియోస్ పరంగా, అన్నీ చూపించు అన్నీ చూపించు అని చెప్పి చూపిస్తూ ఉన్నారు అమ్మ నాన్న ఇద్దరు పక్క పక్కనే కూర్చొని.
మన పూల
మా సరే కానీ నాకు ఎందుకు మా పిండి వంటలు దేవా,
పిండి వంటలు
ఎందుకు దేవా చెప్పుమా
ఎందుకని నువ్వు తింటుంటే కదా అది కొల్ల పెట్టుకుంటావు.
నాకు మంచిగా మను.
అవన్నీ భలే తింటావు నువ్వు, భలే తింటావు. మొక్కల్లో పెట్టి
ఎందుకు మా చేసి పంపించవు?
తింటే కదా చేసి పంపించేది, తినకుండా కుల్ల పెట్టుకుని అంతే.
నేను ఎందుకు ఆ మాట అడిగాను అంటే, కొంతమంది అడుగుతారు కదండి, మీ అమ్మ వాళ్ళు వస్తారు కదా, ఏమన్నా తీసుకురావచ్చు కదా పిండి వంటలు అవి చేసుకొని అని చెప్పి అంటూ ఉంటారు. అందుకని నేను అడిగాను అనమాట. అమ్మ వాళ్ళు నేను అడగడమే ఆలస్యం అండి, ఏం చేయడానికైనా రెడీగా ఉంటారు. అది ఫుడ్ విషయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా కానీ ఫుడ్ తక్కువ, కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఫుడ్ విషయంలో మాత్రం ఏ లోటు ఉండేది కాదండి, అలా ఉండేది. ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, అప్పటికప్పుడైనా చేసి తీసుకొస్తారనమాట. సో అలా ఉంటుంది. కాకపోతే ఫుడ్ నాకు అంత ఇష్టం ఉండదు. ఒకవేళ వాళ్ళు పాపం అంత కష్టపడి తీసుకొచ్చినా దాన్ని నేను పక్కన పెట్టేస్తాను, లేదంటే పాడైపోతాయి, ఎవరికైనా ఇవ్వడమే తప్ప నేను అంత ఇష్టంగా ఏ పిండి వంటల్ని కూడా తినను. అందుకని అమ్మ వాళ్ళు తీసుకురారండి నాకు. ఎవరైనా ఇచ్చినా కానీ దాన్ని నేను తినను, పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇంకా బలవంతంగా ఇష్టంగా కొంతమంది పంపిస్తూ ఉంటారు కదా అక్క వాళ్ళు వాళ్ళు అవి కొంచెం టేస్ట్ చూసి వాళ్ళు అంత కష్టపడ్డారు కదా అని చెప్పేసి, అంటే కష్టంతో పాటు వాళ్ళ ప్రేమను కూడా చూస్తాం కదా మనం, అలాంటప్పుడు వాళ్ళ ప్రేమ కష్టాన్ని చూసి తింటూ ఉంటాను. ఇంకా అమ్మ వాళ్ళకి పాపం ముందే పనులు ఎక్కువ కదండి, వాళ్ళని అంతకు మించి నేను కష్టపెట్టాలి అనుకోను కాబట్టి వాళ్ళని తీసుకురమ్మని చెప్పను. ఒకవేళ నాకు అవసరమైనవి అనుకోండి నేను అడుగుతాను. ఇప్పుడు ఇవి కూడా నేను ఏం అడగలేదు, అమ్మ వాళ్ళే తీసుకొస్తూ ఉంటారు అక్కడి నుంచి. సో అందుకని కొన్ని కొన్ని చూపించాను అనమాట. అండ్ ఇక్కడ అమ్మ వచ్చేసి ఇంకా తర్వాత రాగానే కొంతసేపు అండి టీ పెట్టేశాను. అందరం కలిసి టీ అయితే తాగుతున్నాం అనమాట. ఒక అర్ధగంట గంట అట్లా టైం స్పెండ్ చేసిన తర్వాత పిల్లలు అయితే ఆ రోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారండి, అందుకని పిల్లలు గలబా కనిపించట్లేదు. కొంచెం సేపు ఆగిన తర్వాత సురేష్ గారు వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా వచ్చి రాగానే వంటలు స్టార్ట్ అయ్యాయండి. ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్ అన్నం వండేశాను. అండ్ దాంతోపాటు పిల్లలు కూడా లేరండి, అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా దానివల్ల నేను సురేష్ గారు అయితే పెరుగన్నం తినేసాము. పచ్చడి ఏదో ఉంటే టమాటా పచ్చడి సరిపోతుంది కదా అని చెప్పి తినేసాము. అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయండి, పెంచలకోనకి వెళ్ళడం వల్ల ఒక రెండు రోజులైతే వర్క్ ఆగిపోయింది. మూడు రోజులు వచ్చిన తర్వాత కూడా ఒక రోజు రెస్ట్ తీసుకున్నాను. సో దానివల్ల ఇంకా వర్క్ ఉంది, వంట అవన్నీ నేను చేయలేను అని చెప్పేసి ఇంకా మేమిద్దరమే కదా అని అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా సాయంత్రం, మధ్యాహ్నం వస్తారనుకున్నాను కానీ వాళ్ళు రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చి ఉంటే చేసేదాన్ని. అన్నం కూడా ఎక్కువ పెట్టాను, వస్తారేమో వంట చేద్దాము అని. కాకపోతే మేము ఈవినింగ్ అవుతుంది అనేసరికి ఇంకా వంట ఆపేసి మా ఇద్దరికే కదా అని తినేసామన్నమాట. ఇంకా అమ్మ రాగానే లౌక్య ఫేవరెట్ పులిహోర చేయించుకుంటుంది. ఇంతకుముందు కూడా మీకు చెప్పుంటాను, లౌక్యకి అమ్మ చేసే పులిహోర అంటే బాగా ఇష్టమని. రెండు రోజుల నుంచి నన్ను కూడా అడుగుతూ ఉండిందండి, పెంచల కోనకు కూడా తీసుకురమ్మని. ఇంక అప్పటికప్పుడు మొన్న చెప్పాను కదా కుదరలేదు, ఇంకా అమ్మమ్మ వస్తుందిలే అమ్మమ్మ చేయిస్తుంది అనేసరికి ఇంకా అమ్మ రాగానే స్టార్ట్ చేసిందనమాట. అమ్మ దగ్గర భలే గారాబం చేస్తుందండి, పెద్దవాళ్ళ దగ్గర పిల్లలు అంతే కదా, నాకు చేస్తేనే నేను తింటాను అని చెప్పేసి మొండు పట్టు పట్టిందనమాట. ఇంకా రాగానే ఇంకా అమ్మ అయితే వంట స్టార్ట్ చేసింది, పులిహోర ప్రిపేర్ చేసింది. ఇంకా నైట్కి మేము కూడా అదే తిన్నామండి. రైస్ చూసారు కదా, అమ్మ వాళ్ళు వస్తారని ఎక్కువ వండి పెట్టాను అనమాట. కాకపోతే వాళ్ళు రాలేదు. ఇంకా నాన్న వచ్చి రాగానే నాకు నాన్న కూడా చేసే హెల్ప్ అయితే చేస్తూ ఉంటారండి. థ్రెడ్స్ అవి కట్ చేయడము ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. నాన్న అన్ని పనులు చేస్తారండి, ఇది అది అని కాదు.
ఆ బుద్ధులే నాకు కూడా వచ్చాయనుకుంటా. అంటే ప్రతి దాంట్లోనూ వేలు పెట్టేస్తాను. కరెంట్ పని ఉంటుంది కదా, ఆ కరెంటు అవన్నీ బిగించడము, ఇంతకుముందు ఇప్పుడు చేయట్లేదు కానీ ప్రయోగాలు, పెళ్ళికి ముందు అన్ని ప్రయోగాలు చేసేదాన్ని అనమాట. మిషన్స్ రిపేర్ చేసుకోవడము, నా మిషన్ నేనే అవన్నీ చేయడము, అంటే ప్రతి దాంట్లో నేను ఎందుకు చేయలేను అని దూరేదాన్ని అనమాట. ఆడపిల్ల అని చెప్పి ఏం చేయలేరు అంటారు కదా, అలా నేను అస్సలు ఒప్పుకోను. అన్ని పనులు చేయాలని చెప్పేసి ప్రతి పనిలోనూ ఉంటాను. ఇంకా నాన్న కూడా అలానే అనమాట, ప్రతి పని చేతిలో పట్టుకుంటారు, ప్రతిదీ చెప్తూ ఉంటారు. సో అలాగే నాకు వచ్చి రాగానే పాపం అవన్నీ కూడా చాలా వర్క్స్ ఉన్నాయని చెప్పాను కదా, కొంచెం అవన్నీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. అమ్మేమో వంటలో హెల్ప్ చేస్తుంది. వీళ్ళు రావడం వల్ల నా అర్జెంట్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను కంప్లీట్ చేయగలిగానండి. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసేసాము అంటే వర్క్స్ రేపైతే అన్నీ డెలివరీ చేయాల్సినవి అనమాట. అమ్మ వాళ్ళు వచ్చింది ట్వంటీ ఎయిట్ అనుకుంటా అండి, twenty eight or twenty seven కానీ ట్వంటీ ఎయిట్ కానీ నాకు ప్రజెంట్ డేట్ అవి గుర్తులేవు కాబట్టి ఫ్లోలో అలా మాట్లాడేస్తూ ఉన్నా. ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయి, నైట్కి ఇవన్నీ కంప్లీట్ చేసి రేపు పంపించేసేయాలన్నమాట కస్టమర్కి. సో నెక్స్ట్ ఇంకా అమ్మ పులిహోర కూడా రెడీ చేసేసింది. లౌక్య అయితే ఇక్కడ ఎదురుగా కూర్చొని ఉందనమాట, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి. ఇంకా మేము కూడా చెప్పాను కదా నైట్కి అదే ఫుడ్ తినేసాము పులిహోర. తర్వాత ఇంకేదో కూడా చేసిందండి అమ్మ ఆ రోజు, గుర్తులేదు వీడియో తీసానో తీయలేదు. ఇంకా లౌక్య అయితే ప్రిపేర్ చేయగానే అక్కడే కూర్చొని బౌల్లో కూడా చేంజ్ చేయలేదండి, వెంటనే తినేస్తూ ఉంది. లౌక్యకి ఫుడ్ అంటే బాగా ఇష్టం, తనకి ఇష్టమైనవి చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అంటే అన్నీ తినదండి, మళ్ళీ నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టదు. ఇలాంటి ఫుడ్ అంటే సాంబార్ రైస్ ఇలాంటివి అయితే పప్పు ఇలాంటివి బాగా సురేష్ గారు లాగా అనమాట. సురేష్ గారు రీసెంట్ టైమ్స్లో తింటున్నారు కానీ బిర్యానీస్ అలాంటివి ఫుల్ వెజిటేరియన్ అనమాట. ఎప్పుడైనా ఇంకా అలవాటు ఉంది అంటే ఉంది అనేలాగా వాటి మీద క్రేవింగ్స్, చికెన్ తినాలి మటన్ తినాలి అలా లేదు. పెళ్ళైన తర్వాత వీళ్ళ అలవాట్లు నాకు కూడా వచ్చేసి నాకు కూడా కంప్లీట్గా నాన్ వెజ్ మీద ఉన్న పిచ్చి అంతా పోయింది. ఎప్పుడంటే అప్పుడు మంత్లో ఒక టూ త్రీ టైమ్స్ తింటాం అంతే. సో నెక్స్ట్ అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మ చేత అయితే మంచిగా జడ వేయించుకుంటున్నానండి. నూనె పెట్టేసుకొని తల అలాగే ఉండిందనమాట పెంచలకోనకి వెళ్ళి వచ్చినప్పటి నుంచి. అంటే మేము పెంచలకోనకి వెళ్ళింది శనివారం వెళ్ళాము. సో ఆదివారం ఉండి అమ్మ వాళ్ళు మండే వచ్చారండి. సోమవారం రోజు అమ్మ వాళ్ళు వచ్చింది.
ఇంకా అమ్మ చేత అయితే జడ వేయించుకుంటున్నా. అమ్మ వచ్చిందనుకోండి జడ వేసుకోవడానికి కూడా బద్ధకమే. సో ఫుల్గా ఆయిల్ పెట్టి తల చూడు ఎలా ఎండిపోతుందో, తలనొప్పి అంటా ఉన్నాను అనమాట. తలనొప్పి రాక ఏమొస్తుంది అని చెప్పి ఇంకా తిట్టి నాకైతే మంచిగా ఆయిల్ పెట్టి లౌక్యకి జడ వేసింది అండ్ నాకు కూడా జడేసింది అనమాట. సో ఇంతే కదండి అమ్మ వచ్చిన తర్వాత.
మనకి మన లైఫ్లో ఎంతమంది ఉన్నా కానీ అమ్మా నాన్న లేరు అంటే మాత్రం ఆ లోటు ఎన్ని కోట్లు ఇచ్చినా తీర్చలేమండి. సో వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అనేది చాలా బాగుంటుంది. రీసెంట్గా కూడా ఒక సంఘటన జరిగింది. నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ చేత నేను మీతో చెప్పిస్తాను. ఇప్పుడే కదండి పెళ్ళైనప్పటి నుంచి కూడా ఎన్ని గొడవలు వచ్చినా ప్రతి దగ్గర కూడా మేమున్నాము అనే స్ట్రెంగ్త్ ఇవ్వడం వల్ల నాలో తెలియకుండానే ఒక ధైర్యం, ఒక తెగింపు అనేది రావడం జరిగింది. దాని అంతటికీ కారణం అమ్మా నాన్నని. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి అలాంటి సపోర్ట్ ఇస్తే పిల్లలు చాలా బాగుంటారు. అది మా అమ్మ మా నాన్న అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి ఆ విషయంలో. కొంత కొంతమంది దాన్ని యూజ్ చేసుకోరు పిల్లలు. సో అది ఆలోచిస్తే అమ్మా నాన్న మన కోసం ఎన్ని చేస్తారు వాళ్ళకి. ఇప్పుడు మనం అనుకోండి, నేను కొన్ని కొన్నిసార్లు సెల్ఫిష్గా థింక్ చేశాను అని ఆలోచిస్తాను. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా లైఫ్ కోసమే నేను కష్టపడుతున్నా. అదే అమ్మా నాన్న వాళ్ళ లైఫ్ కోసం వాళ్ళు ఎప్పుడూ కష్టపడరండి, పిల్లల కోసమే చేస్తూ ఉంటారు.
పిల్లలు
ఒక రూపాయి సంపాదిస్తే పిల్లలు వస్తున్నారు, అవి చేసి పెట్టాలి ఇవి చేసి పెట్టాలి అని ఉంటుంది తప్ప దాచిపెట్టుకుని ఏదో కొనుక్కుందాము అనుకునేలాగైతే ఉండరు. నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఆ విషయాల్లో. నాకు ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా, నాకు ఇది లేదు అంటే నా వెనక నిలబడ్డానికి నా పేరెంట్స్ ఉన్నారు అంటే అది చాలా అనిపిస్తుంది. నాకు ఒక స్ట్రెంగ్త్ అనమాట, నాకేమి మా వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి. సో ఈ విధంగా అయితే ఆ రోజు గడిచిందండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేసి అండ్ కామెంట్స్ కూడా చేయండి. మీ ఫీడ్బ్యాక్స్ అనేవి నాకు చాలా అవసరం. ఖచ్చితంగా మీకున్న డౌట్స్ కానీ ఈ వ్లాగ్ మీద మీ అభిప్రాయాన్ని కానీ కామెంట్స్లో తెలియచేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లైస్ ఇస్తూ ఉంటాను, చదువుతూ ఉంటాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందామండి. Thank you, bye, take care.